ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా సర్వశుభాలు, దైవాశీస్సులండి. అందరూ బాగున్నారా? మంచిది. ఈరోజు మనము యూట్యూబ్లో కనుక మరి గమనించుకుంటా పోతే కొంతమంది యేసుప్రభు అంటే గిట్టని వాళ్ళు, బైబిల్ అంటే పడని వాళ్ళు ఏ విధము చేతనైనను బైబిల్ మీద, మరి సేవకుల మీద, యేసుప్రభు మీద దుమ్మెత్తిపోయాలని కొంతమంది నడుం కట్టుకొని పోరాటం చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలిసినటువంటి సంగతులు ఇవన్నీ కూడా. అయితే వాళ్ళు ఏమంటారంటే, మరి మత్తయి సువార్త 10:6లో ఒక వచనం ఉంటుంది, ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడు అని యేసుప్రభు వారు 12 మందికి చెప్పాడు. యేసుప్రభు కూడా ఆ ఇస్రాయేల్ జనాంగం దగ్గరికే వచ్చాడు. యేసుప్రభు భారతదేశంలోనే మాకు దేవుడు ఎలా అవుతాడు అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే నా సమాధానం ఏంటంటే, ఈ వీడియో పూర్వకంగా తెలుసుకుంటారుగా. నా సమాధానం ఏంటంటే, అసలు ఎందుకు మొట్టమొదట ఇస్రాయేల్ దగ్గరికి ఎందుకు పంపించాడు అని అంటే, పాత నిబంధనలో ఆయన ఇస్రాయేల్ జనాంగంలో ఒక జాతి ఉంది, యూదా జాతి అని. ఆ యూదా జాతిలో నుంచి రక్షకులు రావాలని మరి ప్రవచనాల్లో ఉంది. ఆ ప్రవచనం నెరవేరాలంటే ముందు యూదా జాతిలో నుంచి రావాలి, ఇస్రాయేల్ దేశంలోనే పుట్టాలి. అందుకనే మనకి వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తల కార్యము మరి 13వ అధ్యాయం 46లో ఒక మాట ఉంటుంది. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, ఏమనంటే, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట ఆవశ్యకమనెను, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరు నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకున్నారని, ఇదిగో మేము ఇక మీదట అన్యజనుల యొద్దకు వెళుచున్నాము అని ఇక్కడ బర్నబా పౌలు అంటే ముందు మీకే వాక్యము, మీరు ఇంటివారు, ముందు మీకు వాక్యము. అయితే ముందు మీరు కనుక ఇంటివారు మీ దగ్గరికి రావాలి వార్త, తర్వాత అన్యజనులకి అని ఇక్కడ పౌలు బర్నబా చెబుతున్నారు. ఇక్కడే కాదు, తర్వాత మనం చూసుకుంటే ఇంకొక మాట కూడా ఇదే వచనం ఉంటుంది. అదే అపోస్తలుల కార్యం 26:20లో ఉండిద్ది. మొదట దమస్కులోని వారికి, యెరూషలేములోను యూదయ దేశమంతటను, తర్వాత అన్యజనుల యొద్దకు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయాలని నేను ప్రకటిస్తున్నాను అంటాడు. మొదట యూదులే, మొదట యెరూషలేము ఈ విశ్వాసులే, వ్యక్తులే, తర్వాత అన్యజనులు. కాబట్టి మొదట ప్రవచనం నెరవేరాలంటే నశించుచున్న ఇస్రాయేల్ దగ్గరికే రావాలి. అట్లా అని మొట్టమొదట ఇస్రాయేల్ దగ్గరికి పోయాడని చెప్పేసి యేసు ప్రభు శిష్యులు అలా పోయాడని చెప్పేసి అన్ని జనులకి యేసు ప్రభు దేవుడు కాదని దాని ఉద్దేశం కాదు. అర్థమవుతుందా? దేవుడు పక్షపాతి కాడు. దేవుడు యూదులు మాత్రమే దేవుడా? అవును, అన్ని జనులకు ఆయన దేవుడే అని రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది. అలానే ఇప్పుడు నేను మీకు వరుసగా వచనాలు చూపిస్తానండి. ఈ రెండు వచనాల్లో మొదట ఇస్రాయేల్ జనాంగం దగ్గరికే దేవుడు పొమ్మన్నాడని చెప్పేసి మీకు వచనాలు చూపించా.
తర్వాత ఆయన అంతకుముందు ఇశ్రాయేల్ 12 మంది శిష్యుల్ని పంపించినా అదే మెయిన్. ముందు మీరు ఇశ్రాయేలు వాళ్ళు వింటే సరి, లేకపోతే సర్వలోకానికి మీరు వెళ్ళి సువార్త ప్రకటన అన్నారు. సువార్త ప్రకటించమన్నాడంటే అందులో అందరూ, ఇప్పుడు మీకు వరుసగా చూపిస్తా చూడండి. అపోస్తలుల కార్యము 9:15లో అన్యజనుల ఎదుట ఇశ్రాయేలు ఎదుట సాక్షిగా నేను ఎన్నుకున్నాను పౌలుని, అననీయ నీ వెళ్ళి పౌలు కళ్ళ మీద చేయి పెట్టి ప్రార్థన చేయి, అతను స్వస్థ పొందుతాడు. అతను నేను రాజుల ఎదుట అన్యజనుల ఎదుట నేను అతన్ని ఒక సాధనంగా ఎంచుకున్నానని అననీయ అనే ఒక శిష్యుడితో యేసు ప్రభు వారు అపోస్తలుల కార్యము 9:15లో చెప్తాడు. తర్వాత అదే అపోస్తలుల కార్యము 10:34లో దేవుడు పక్షపాతి కాడు, అన్యజనుల్లో ప్రతి జనంలో ఆయనకి భయపడి నడుచుకుంటే దేవుడు వారిని అంగీకరిస్తాడు అని నేను చెప్పట్లా. అపోస్తలుల కార్యము 10:34లో ఆ మాటలు స్పష్టంగా ఉన్నాయి. అంత మాత్రమేనా అంటే అదే అపోస్తలుల కార్యము 10వ అధ్యాయము 44 నుంచి 46 వచనాలు చూసుకుంటే భక్త కొర్నేలి అని ఒక అతను ఉంటాడు. అతని బంధువులు చాలామందిని పిలుచుకుంటాడు ఆ ఇంట్లోకి. ఆ ఇంట్లోకి అన్ని జనులు చాలామంది వస్తారు. పేతురు ప్రసంగం చేస్తాడు. పేతురు ప్రసంగం చేసినప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి అన్య జనుల మీద సైతము అక్కడ వారి మీద కురిసినట్లుగా, ఆ వరం వారి మీదకి వచ్చినట్లుగా ఆ అపోస్తలుల కార్యము 10:44, 46 వచనాలు మనకి సాక్ష్యం ఇస్తుంది. భక్త కొర్నేలి భక్తి పరుడు, అతడు ఒక అన్యుడు. మరి ఇశ్రాయేలుకే ఆయన వస్తే, ఇశ్రాయేలుకి ఆయన దేవుడైతే, మరి ఇవన్నీ అన్యజనుల దగ్గరికి వెళ్ళి పౌలు నేను ప్రకటన చేస్తానంటాడేంటి? ఓ బుద్ధి లేని మతోన్మాదులారా ఆలోచన చేయండి, ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోండి. అంత మాత్రమే అదే అపోస్తలుల కార్యము 15వ అధ్యాయము 19లో చూసుకుంటే అన్యజనులలో నుండి దేవుని వైపునకు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టొద్దు, ఒక 4 ఆంక్షలు పెడదాం, ఇక వారి మీద మరి మనం ఎలాంటి బరువు వేయొద్దు అని అక్కడ శిష్యులు డిస్కస్ చేసుకుంటున్నారు. అంటే యాకోబు, పేతురు, యోహాను వీళ్ళు చెప్పిన మెసేజ్లు విని అన్ని జనులు కూడా యేసు ప్రభువే నిజమైన దేవుడు, యేసు ప్రభు ద్వారా మాత్రమే రక్షణ మార్గం అని అన్ని జనుల నుంచి దేవుని వాక్యం విని వారు తిరుగుతూ ఉంటే కొంతమంది కొన్ని ఆంక్షలు పెడుతున్నారు. సున్నతి పెట్టాలి వాళ్ళకి, సున్నతి పొందాలి ఇదని చెప్పేసి. సున్నతి పెడితే వాళ్ళు రారు అన్ని జనులు. కొన్ని కొన్ని ఆంక్షలు మనము తీసేద్దాం, కొన్ని పెడదాం. విగ్రహ సంబంధమైన అపవిత్రత, జారత్వము, గొంతు పిసికిన దాన్ని ఇట్లా కొన్ని ఒక 4 పెడదాము. మిగిలిన వాటి మీద మనం వారికి ఆంక్షలు పెట్టొద్దు, వారి మీద బరువులు వేయొద్దు. సో అన్ని జనులు వస్తున్నారు దేవుని వైపుకని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈ వాక్యం ఎవరికి ఇస్తారు? అంత మాత్రమేనా? అదే అపోస్తలుల కార్యము 18:6లో యూదులు సువార్త వినకుండా, అప్పుడు పౌలు చెప్తున్నాడు యూదులకి మరలా, నమ్మండి అబ్బా, ఎక్కడైనా నమ్మండిరా, మొట్టమొదట దేవుడు మీ దగ్గరికి మమ్మల్ని పంపమని నమ్మండిరా అంటే వాళ్ళు ఏమంటున్నారు, యూదులు సువార్త వినకుండా ఎదురాడి దూషించినందుకు నేను ఇక మీదట అన్ని జనుల యొద్దకు వెళుదునని అక్కడ పౌలు చెప్తాడు యూదులతో. మీ కర్మ, మీ కర్మ, మీరు వింటల్లా సువార్త, సో నేను అన్యజనుల దగ్గరికి వెళ్తా అని చెప్పేసి చెప్తున్నాడు. చివరిగా ఒక వచనం చెప్తున్నాను, ఇక్కడ ముగిస్తానండి ఈ వీడియో. అదే అపోస్తలుల కార్యము 28:28, చివరి వచనం, చివరి అధ్యాయము 28వ వచనం. కాబట్టి దేవుని వలనైన ఈ రక్షణ, సువార్త అని ఈ రక్షణ అన్యజనుల యొద్దకి పంపబడి ఉన్నదని మీరు తెలుసుకుందురుగాక, వారు దాన్ని విందురు. ఎవరు వారు అంటే అన్యజనులు. మీరు ఎవరు వింటలేదబ్బాయి, ఈ రక్షణ అన్యజనుల యొద్దకి పంపబడింది అని పౌలు చెప్తున్నాడు. జస్ట్ నేను మీకు ఇచ్చింది 4, 6, 5. అపోస్తుల కార్యంలోనే. ఇంకా పత్రిక భాగంలో నేను వెళ్ళాల. పత్రిక భాగంలో కూడా అనేక మంది అన్యజనుల దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పినట్లుగా ఉంది. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు ఇశ్రాయేలుకే దేవుడా, అన్యజనులకు దేవుడు కదా? నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడి నేర్చుకోండి. మతోన్మాదులారా, ఎక్కడైనా మారు మనసు పొందండి, బుద్ధి తెచ్చుకోండి. నా దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు. సో అందుకు ఈ కారణాన్ని బట్టి, ఎందుకు ముందు సొంత ఇంటి వాళ్ళు, తర్వాత సొంత ఇంటికి రక్షణ వచ్చిన తర్వాత వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా పక్కన వారికి సువార్త. మరి ఇన్ని వచనాలు చూపించాను కదా, బుద్ధి తెచ్చుకొని ఎక్కడైనా యేసు ప్రభువు నమ్మండి. నా దేవుని ఉగ్రత మీ మీదకు రాకముందే మీరు రక్షణ మారు మనసు పొందుకొని దేవుని వైపు మీరు తిరిగితే నా దేవుడు మిమ్మల్ని కనికరిస్తాడు. మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ వీడియో అనేక మందికి షేర్ చేసి మీరు కూడా ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుకుంటారని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నా. మీ అందరికీ వందనాలు.